Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. ఒక శారీతో డ్రెస్ స్టిచ్చింగ్ అయితే చేశాను. ఈ డ్రెస్ ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. ఒకే శారీతో 2 ఫ్రాక్స్ అనేటివి కుట్టాను. 12 ఇయర్స్ గర్ల్ అనమాట ఈమె. తర్వాత 6 ఇయర్స్ గర్ల్కి కూడా సేమ్ ఇలాగే 3 లేయర్స్ ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేశాను. ఒక్క శారీలో ఎలా వస్తాయంటే వాళ్ళిద్దరు చిన్న సైజే కాబట్టి 12 ఇయర్స్ ఒకరు, 6 ఇయర్స్. చూడండి, ఫస్ట్ అయితే నేను డ్రెస్ చూపిస్తున్నాను. మీకు శారీ చూపించక ముందే డ్రెస్ కటింగ్ చేశాను అనమాట. అందుకే శారీ చూపించే వీడియో లేదు, మొత్తం డ్రెస్ స్టిచ్చింగ్ చేశాక చూపిస్తున్నాను. ఈ డ్రెస్ ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఇప్పుడు నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ డ్రెస్ కటింగ్ ఫుల్ వీడియో ఇక్కడ బాణం గుర్తు దగ్గర లింక్ అనేది ఇచ్చాను. లింక్ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వస్తుంది, వెళ్ళి చూడండి. ఈ డ్రెస్ అయితే నాకు చాలా నచ్చేసింది. ఒకసారి మనము బ్లౌజ్ కుట్టిన దానికన్నా ఒక శారీ తీసుకొని డ్రెస్ కుట్టింది చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. శారీ క్లాత్ అనేది పల్చగా ఉంది. కరెక్ట్ మనం లైనింగ్ కరెక్ట్ కలర్ తీసుకున్నామంటే చూడడానికి కూడా నీట్గా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ డ్రెస్ ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చేసింది. Thanks for watching. వీడియోకి లైక్ ఇవ్వండి.